హాయ్, హలో, నమస్తే. బాక్సాఫీస్ దగ్గర అల్లరి నరేష్ నటించిన బచ్చల మల్లి మూవీ ఇప్పుడే చూడటం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. అల్లరి నరేష్, అమృత అయ్యర్ జంటగా తెరకెక్కిన ఈ మూవీకి సుబ్బా మంగినేని కథ, రచన, దర్శకత్వం వహించారు. ఇక ఈ మూవీ ఇన్డెప్త్ రివ్యూలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ విషయానికి వస్తే చిన్నతనంలోనే బచ్చల మల్లి అనగా అల్లరి నరేష్ టాప్ స్టూడెంట్స్ మాత్రమే కాకుండా 10వ తరగతిలో మెరిట్ స్టూడెంట్ కూడా. అయితే ఒక కారణంగా తండ్రిపై విపరీతమైన ద్వేషం పెంచుకుంటాడు. తల్లికి తన తండ్రి చేసిన అన్యాయానికి మానసికంగా చలించిపోతాడు. వీధి రౌడీలాగా మారిపోయి మద్యానికి మగువలకి అలవాటు పడిపోతాడు. జీవితాన్ని కూడా నాశనం చేసుకుంటాడు. అలాంటి పరిస్థితుల్లో మళ్ళీ జీవితంలోకి కావేరి అనగా అమృత అయ్యరు వస్తుంది. ఉన్నత చదువులు చదువుతాననుకున్న మళ్ళీ జీవితం రోడ్డు పాలు అవటానికి కారణమేమిటి? తండ్రిపై పీకల్లోతు ద్వేషాన్ని ఎందుకు పెంచుకున్నాడు? తండ్రిపై కోపం తన జీవితంపై ఎలాంటి ప్రభావం చూపించింది? కావేరి తన జీవితంలోకి వచ్చాక అతని జీవితంలో ఏం జరిగింది? దానివల్ల అతని కెరియర్ ఎలా మలుపు తిరిగింది? జీవితాన్ని అస్తవ్యస్తం చేసుకున్న మల్లి ప్రేమను కావేరి అంగీకరించిందా? వాళ్ళ ఫ్యామిలీ దానికి ఒప్పుకున్నారా? మల్లి జీవితం గాడిన పడిందా లేదా? పోలీస్ అధికారి లక్ష్మీనారాయణ అనగా రావు రమేష్, గణపతిరాజు అనగా అచ్యుత్ కుమార్ వాళ్ళ పాత్రలు ఏమిటి? ఇవన్నీ ప్రశ్నలు తెలుసుకోవాలంటే బచ్చల మల్లి మూవీ చూడాల్సిందే. ఇక ఎలా ఉందంటే గాడి తప్పిన మల్లి జీవితం గురించి చెప్పే ప్రయత్నంలో ఉత్తమ విద్యార్థి లైఫ్ ఊగిసలాడే పాయింట్ తో దర్శకుడు సుబ్బమాదేవి మొదలు పెడతాడు. కానీ రొటీన్ సన్నివేశాలు, కొత్తదనం లేని కథా కథనాలు వాటి కారణంగా ఏదో పాత సినిమా చూస్తున్నామన్న ఫీలింగ్ కలుగుతుంది. మధ్యలో కొన్ని సీన్లు హృదయానికి టచ్ చేసేలా రాసుకోవటం ఆయన ప్రతిభకు అద్దం పట్టింది. రకరకాల ఎమోషనల్ తో ప్రీ క్లైమాక్స్ దాకా కథను లాగినట్లుగా అనిపిస్తుంది. చివరి 20 నిమిషాల్లో గ్లిప్సీగా, ఎమోషనల్ గా గుండెలను పిండేలాగా ఆ విధానానికి ఫుల్ మార్కులు కొట్టేశాడనే చెప్పాలి. అల్లరి నరేష్ కమెడియన్ గా ముద్ర వేసుకున్నప్పటికీ ప్రాణం, గమ్యం, శివశంభో, మహర్షి లాంటి సినిమాలతో నటుడిగా తనలోని మరో కోణాన్ని, తనలోని నటుణ్ణి బయటకు లాగే ప్రయత్నాలు చేసిన చిత్రాలవి. అలాగే బచ్చలమల్లి సినిమా కూడా అదే కోవకి చెందుద్దని చెప్పుకోవచ్చు. అల్లరి నరేష్ అయితే మల్లిగా తన పాత్రలో పరకాయ ప్రవేశం చేశాడనే చెప్పాలి. కమెడియన్ నరేష్ కు ఎక్కడా పొంతన ఉండదు. ప్రీ క్లైమాక్స్ నుండి చివరి వరకు ఈ సినిమాని ఒక రేంజ్ లో నిలబెట్టాడు. అంతేకాకుండా అవార్డు విన్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడనే చెప్పాలి. అల్లరి నరేష్ కెరియర్ లోని ఈ మూవీ మరో బెస్ట్ మూవీగా అని చెప్పుకోవచ్చు. ఇక సాంకేతిక విభాగానికి వస్తే సినిమాటోగ్రఫీ, మ్యూజిక్, యాక్షన్ కొరియోగ్రాఫ్ ఈ సినిమాకు ప్లస్ పాయింట్లనే చెప్పాలి. మూవీలో తుని పరిసర ప్రాంతాలను అందంగా తెరకెక్కించారు. మూవీలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ప్రతి సీన్ ని బాగా హైలైట్ చేశాయి. మూవీలో పాటలు పెద్దగా ఆకట్టుకోలేకపోయినా గానీ ఎడిటింగ్ మాత్రం మంచి గ్లిప్సీగా చేసి ప్రతి సీను మనసుకు అత్తుకునేలా చేశాడు. ఈ చిత్రానికి రాజేష్ దండ అనుసరించిన నిర్మాణ విలువలు బాగున్నాయి. ఇక మొత్తానికి బచ్చలమల్లి సినిమా గురించి ఫైనల్ గా చెప్పాలంటే Allari Naresh performance, action episode, Amrutha Iyer తో emotional love track, pre climax నుండి ఎమోషనల్ ఎపిసోడ్లు ఈ సినిమాకి ప్లస్ పాయింట్లని చెప్పాలి. మైనస్ పాయింట్ ఏంటంటే పాత కథలాగే ఉంటాం. అయినా గాని భావోద్వేగాలు కొన్ని చోట్ల బాగానే వర్కౌట్ అయ్యాయి. అచ్యుత్ కుమార్ పాత్ర మధ్యలోనే వదిలేయటం, దానివల్ల చూసే ప్రేక్షకుడికి కన్ఫ్యూజ్ రేకెత్తుతుంది. తేజ క్యారెక్టర్ మాత్రం బాగుంటమే కాకుండా సీరియస్ గా నడిచే కథలో కొంత వినోదాన్ని చూపించేలా ట్రాక్ ఉంటుంది. ఈ సినిమా మంచి కంటెంట్, పర్ఫార్మెన్స్ స్కోప్ ఉన్న సినిమా. ఈ వారం థియేటర్లో ఫ్యామిలీ మొత్తం కలిసి చూడదగ్గ సినిమా ఇది. మొత్తానికి ఇది నా అభిప్రాయం మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.